అభివృద్ధికి దూరంగా ఉన్న వారికి వర్గీకరణ ఫలాలు అందాలనేదే తమ పోరాటమని MRPS వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ తెలిపారు. ఎస్సీ వర్గీకరణలో న్యాయం చేయాలని కోరుతూ మిగతా అయ్యల్వర్ కులస్తుల సంఘం ఆధ్వర్యంలో బషీర్బాగ్లో నిర్వహించిన సదస్సులో ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జస్టిస్ శామీం అఖ్తర్ నివేదిక శాస్త్రీయంగా లేదని, అందులో కొన్ని లోపాలున్నాయన్నారు. దళితుల ఆకాంక్షలు, వెనుకబాటు జనాభాకు అనుగుణంగా న్యాయం జరగాలన్నారు. ఉమ్మడి రిజర్వేషన్ల ద్వారా నష్టపోయిన వారు వర్గీకరణతో నష్టపోకూడదని పేర్కొన్నారు. లోపాలు ఉన్న నివేదికను ఆమోదించమని తెలిపిన ఆయన మాదిగలతో పాటు అన్యాయానికి గురైన వారి పక్షాన పోరాడతామని మందకృష్ణ మాదిగ స్పష్టం చేశారు.
గౌరవ షమీం అఖ్తర్ గారి నివేదికలో ఉండబడే లోపాలను వెంటనే సవరించి దళితుల్లో ఉండబడే అన్ని కులాలకు న్యాయం జరిగే ప్రక్రియను ముందుకు నడిపించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. 4-5 లోపాలు ఉన్నాయనే విషయం నిర్దిష్టంగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకురావడం జరిగింది. అలా కాకుండా ముందుకెళితే ఇంకా ఎన్నో దళిత కులాలకు తీవ్రంగా అన్యాయం జరిగే ప్రమాదం ఉన్నది. మాదిగల జనాభా పరంగా న్యాయమైన వాటా మాత్రమే మేము కోరుతున్నామే తప్ప ఇంకొకరి అవకాశాలు మాదిగలకు దక్కాలని మేము కోరుకోవట్లేదు. అదే సమయంలో మాదిగల అవకాశాలు ఇంకొకరు దోచుకున్నా మేము అంగీకరించేది లేదు.